పది నిమిషాల్లో అయిపోతుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినా అప్పటికప్పుడు నిమ్మకాయ పచ్చడి కావాలంటే ఎండబెట్టే పని లేదు, ఊరబెట్టే పని లేదు, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. నిమ్మకాయలు చాలా విధంగా వాడుకోవచ్చు. సీ ఫుడ్ రోజు ఒక నిమ్మకాయ ముక్క అన్నంతో తింటే మంచిది. పైకి పట్టుకో. ఇగోండి నిమ్మకాయలు ఇప్పుడు బద్దలు కోసాము చూసారా. అసలు గింజ అన్నది ఏమీ ఉండదు, అంత పువ్వే. కాయ అంతా చాలా గుజ్జు అంతా. దీని పచ్చడికే చాలా బాగుంటుంది, అందుకనే పచ్చడి చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏముందంటే, ఇగో నిమ్మకాయ ముక్కలు ఒక కోసి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని ఉప్పు పసుపు వేసి ఊరపెట్టుకోవాలి ఒక పది రోజులు. అయిన తర్వాత పది రోజులకి మెత్త మెత్త పడుతుంది కదా ముక్క. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు కారం, ఇందులో కారము ఉప్పు సరిపడే ఉప్పు, అల్లం, ఇది వెల్లుల్లి రబ్బలు, వెల్లుల్లి రబ్బలు కొంచెం నాలుగు రబ్బలు, మంచి కమ్మదనం కోసం, టేస్టీ కోసం, మంచి సువాసన కోసం కూడా బాగుంటుంది. వెల్లుల్లి రబ్బలు కచ్చాబచ్చా చితక్కొట్టి పెట్టుకున్నాను. దీనికి సరిపడే కారం వేసి కొన్ని ఈ కోసాను కదా కొన్ని కాయలు చెక్కలు, ఆ చెక్కల్ని కూడా జ్యూస్ పిండుకోవాలి. ఇందులోకి పచ్చికారం మంచి ఎర్రగా ఉన్న కారం వేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ముక్కలు కోయి, కారం వేయి, ఇంకా ఫుల్గా వేయాలి, సరిపోదు పులుపు కదా. వేయి. సాల్టు, కళ్ళుప్పుని మిక్సీ పట్టి పెట్టుకున్నాను, అది సరిపోతుంది, ముందు వేసాను. చితక్కొట్టిన వెల్లుల్లి వేసే వేసే. ఇప్పుడు కలుపు. కారం చూసుకొని వేసుకోవడమే, కారం ఉప్పును. దీనికి ఎటువంటి తాలింపులు నూనె అది దాంతో కూడా పని లేదు, మన ఇష్టం. నువ్వుల నూనె కానీ ఏదైనా గానుగ నూనె అది వేసుకొని తినేటప్పుడు మాత్రం వేసుకోవాలి. దీని టేస్ట్ అంతా పోగొట్టుకోకూడదు అది ఇది వేసి. నిమ్మకాయ అంటే ఇంతే. కారం సరిపోకపోతే ఇంకా కొంచెం వేయి, ఒక స్పూన్, ఒక గరిటెడు వేసి పడుతుంది పులుపుకి. ఇంకా కొంచెం ఆ నిమ్మ కోసిన చెక్కలు కూడా రసం పిండేయాలి. పిండేసి ఇంకొక కొంచెం వెయ్యి కారం.
పచ్చికారం ఆడించి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. అవి కూడా పిండే, ఆ ముక్కలు కూడా రసం పిండేసి అప్పుడు ఉప్పు చూసుకుందాం. ఇంతేనండి నిమ్మకాయ పచ్చడి. పెద్ద గగనమా ఏంటి అందరూ చూపించేస్తున్నారు కదా అని అనుకుంటారు కదా, నాకు మాత్రం గగనమే ఇది. ఎందుకంటే నా చేతుల మీద పెంచుకొని చెట్లు కోసుకున్న కాయలతో పచ్చడి చేస్తున్నాను కదా, అందుకని మీకు చూపిస్తున్నాను ఇది. ఈ పచ్చడిని ఎన్ని విధాలుగా పెట్టుకోవచ్చు అన్నీ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇంతే. ఊరబెట్టుకున్నాను, ఒక పది రోజులు ఊరబెట్టుకొని అది తీసుకొని ఇంకా ఉప్పు కారం కలుపుకొని నాలుగు వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టి వేసుకోవాలి. ఎటువంటి మసాలాలు కానీ ఏమి వేయకూడదు దీనికి. వేడివేడి అన్నంలో నూనె, గానుగ నూనె వేసుకొని తింటే బాగుంటుంది. నూనె లేకపోతే నెయ్యి అన్న వేసుకోవచ్చు. ఇంకొంచెం కారం పడుతుంది రత్నం. రసం కావాలి అనుకుంటే ఇంకా కొంచెం రసం పిండుకోవచ్చు. ఇది ఎందుకంటే మళ్ళీ ఇంకా ఓటు వస్తుంది. ఇలా మనం ఒక జాడీలో సీసాలు పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా రోజుకు ఒక ముక్క తింటే చాలా మంచిది. Sea food. Okay,
ఇలా తీసి ఇలా.
ఫైనల్గా అయిపోయిందండి. ఇంతేనండి నిమ్మకాయ పచ్చడి. మన దొడ్లో కాసిన కాయలు నిమ్మకాయ పచ్చడి ఈ విధంగా పెట్టాను, మీకు అందరికీ చూపిద్దామని చేశాను. అందరూ చేసుకొని చూడండి. దీని గురించి ఇంకా నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, అదే మన మన దొడ్లో పండినవి కానీ నాకు ఆ సంతోషంతో ఉన్నాను. ఇదంతా ఆరోగ్యానికి చాలా మంచిది నిమ్మకాయ పచ్చడి. అందరూ చూడండి, అందరూ చేసుకోండి. రెండు నిమ్మకాయలు ఉన్నా కూడా కాస్త ఉప్పు కారం వేసి అప్పటికప్పుడు నూనెలో మగ్గించి కూడా పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye bye.